చత్రపతి శివాజీ మహారాజ్ 396 జయంతిని పురస్కరించుకుని సంగారెడ్డి పట్టణంలోని స్థానిక బైపాస్ శివాజీ చౌక్ వద్ద చత్రపతి శివాజీ మహారాజ్ 396 జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్ ఉదయభాస్కర్, దేశ్ముఖ్ గారి కుటుంబ సభ్యులు రవీందర్ రెడ్డి, యాదగిరి, పవన్, వసంత్ కుమార్, మధు తదితరులు పాల్గొన్నారు.
छत्रपती शिवाजी महाराज की जय. आज संगारेड्डीमध्ये बायपास साईबाबा चौकमध्ये शिवाजी महाराजांची जयंती साजरी करीत आहोत आम्ही. आज 396 शिवाजी महाराजांची जयंती आहे. संपूर्ण देशात, जगात श्रीमंत छत्रपती शिवाजी महाराजांची जयंती साजरी करत आहोत आम्ही. सगळ्यांना माझ्याकडून छत्रपती शिवाजी महाराजांच्या शुभेच्छा. धन्यवाद.
ప్రజలకి, తెలంగాణ మరియు సంగారెడ్డి పట్టణ ప్రజలకు శివాజీ మహారాజ్ 396వ జయంతి శుభాకాంక్షలను తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు శివాజీ చౌక్లో రాబో రోజుల్లో నెలకొల్పుతున్నటువంటి ఆ మహారాజు యొక్క విగ్రహ ప్రతిష్టాపన జరగబోతుంది. ఆ ప్రదేశంలో ఈరోజు 396వ జయంతి ఉత్సవాలని ఎంతో ఘనంగా మనం నిర్వహించుకుంటున్నాం. యావత్ హిందూ జనానికి ఆరాధ్య దేవుడైన ఆ శివాజీ మహారాజ్ హిందూ ఏ విధంగా అయితే ఔరంగజేబు ఈ మహమ్మదీయుల నుంచి హిందువులను ఏ విధంగా మొఘలుల సామ్రాజ్యం నుండి హిందువులను ఏ విధంగా కాపాడో మనకందరికీ తెలిసిన విషయమే.